My dear KIBHO family members, good morning. మనం ఇప్పుడు ఎందుకు కలుసుకున్నామంటే, మనం చెప్పినట్లుగానే, మనం అనుకున్నట్లుగానే రేపు బుధవారం లేదా లక్షవారం మన ఎక్స్చేంజ్ తాలూకు వివరాలు చెప్తూ రిలీజ్ డేట్ కూడా చెప్పేస్తున్నాను. ఎక్కువ రోజులు ఏముండదు, వెంటనే చేస్తున్నాను. ఆ ఎక్స్చేంజ్ వచ్చిన తర్వాత మనది సొంతది, దాని తర్వాత మన కాయిన్ మిగతా కాయిన్స్ లాగే అంత పబ్లిక్లో ఎలా అయితే మిగతా కాయిన్స్ కొంటున్నారో అలాగే మన కాయిన్ కొనుక్కోవచ్చు, అమ్ముకోవచ్చు అని నేను చెప్పినట్లుగానే ఉంటుంది. ఇప్పుడు ఎందుకు మనం మాట్లాడుకుంటున్నాం అంటే, మార్చి ముప్పై ఒకటితో మన కాయిన్స్ ఇంకా రిఫరల్ ద్వారా రాకుండా మనం కూడా కావాలంటే మన తాలూకా ఎక్స్చేంజ్లో కొనుక్కోవాలి తప్ప రిఫరల్లో ఒక్క కాయిన్ రాదు. రిఫరల్లో రాకపోతే రాకపోలేదంటే అర్థం ఏంటి? యాడ్ మైనింగ్ కూడా రాదు. ఎందుకంటే రిఫరల్ తీసుకుంటేనే యాడ్ మైనింగ్ వస్తుంది. మీకు యాడ్ మైనింగ్ అనేది అకౌంట్ ఉన్న వాళ్ళకే వస్తుంది కాబట్టి అది కూడా రాదు. అంతవరకు మనం ఎంత సంపాదించుకున్నాము అవి మాత్రమే మన జీవితాంతం మనల్ని అవసరానికి ఆదుకునేటువంటి సంపద. కాబట్టి ఆ యాడ్స్ చూడటం అనేది ఆపకండి. ఎందుకంటే మీరు ఇంకొకరు రిఫరల్ ఇస్తే రిఫరల్ ఇంకా మీకు వస్తుంది, లేదు మీ కింద వాళ్ళు కూడా రిఫరల్ ఇస్తే మళ్ళీ వస్తుంది. అలా ట్వంటీ ఫైవ్ లెవెల్స్ వరకు వస్తుంది కాబట్టి పర్లేదు. కానీ ఏది ఇవ్వకపోయినా మీరు అకౌంట్ తీసుకుని చాలు, రోజుకి రెండు కాయిన్స్ వస్తాయి కాబట్టి అది మీకు మంచి ఆదాయాన్నే భవిష్యత్తులో చూపిస్తుంది. కాబట్టి దాన్ని గమనించి యాడ్స్ తప్పనిసరిగా చూస్తారని నా మనవి.